మరి ఆ శాంక్షన్ పోస్టులు చేయకుండా విఆర్ హై స్కూల్కి వెయ్యిన్ని చిల్లర అన్నప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు తెచ్చుకోకుండా కేవలం నేను రంగులేస్తాను, చుట్టూరు ప్లే గ్రౌండ్లు కట్టించేస్తాను, దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే కాదు ఇంటర్నేషనల్ స్కూల్గా నేను దీన్ని తయారు చేస్తానని చెప్తే ఏ ఎవరు నమ్మే పరిస్థితి ఉంటుంది? నేను ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ఇస్తా. నేను మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. నారాయణ సార్ ఏం చెప్తా ఉన్నారు, పదిహేను కోట్లతో నేను సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకొని వచ్చి దాన్ని డెవలప్ చేస్తా ఉన్నాను అన్నారు. సరే, మీరు పదిహేను కోట్లతో విఆర్ హై స్కూల్ని డెవలప్ చేస్తా ఉన్నారు అన్నారు కదా, నేను ఒక డేటా ఇస్తా ఉన్నాను. నెల్లూరులో ప్రైమరీ స్కూల్స్లో సుమారుగా పదహారు ప్రైమరీ స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పదిహేను వందల రూపాయలు ఖర్చు పెడితే ఆర్ఓ సిస్టమ్ రిపేర్ అవుతుంది. ఆ పదిహేను వందల రూపాయలు పెట్టి ఆర్ఓ సిస్టమ్ రిపేర్ చేయించలేక మంచినీళ్ళు కూడా లేక పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని హరిజనపాలెం స్కూల్స్ ఉన్నాయి. నేను నిన్న అడిగాను, ట్యాప్ రిపేర్ వచ్చింది, డబ్బులు లేవు, మేము పిల్లలకు వాటర్ ఇవ్వలేకపోతా ఉన్నామని. ఏ స్కూల్లో రిపేర్ ఉంది, ఎలాంటి రిపేర్ ఉందో కూడా నేను మీకు డేటా ఇస్తా ఉన్నాను. దీన్ని కూడా మీకు సాఫ్ట్ కాపీ కింద ఇస్తా ఉన్నాను. పదిహేను కోట్లతో ఒక స్కూల్ని రన్ చేసేటప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి ఆర్ఓ సిస్టమ్స్ని రిపేర్ చేయలేక, వాటికి ట్యాప్స్ కూడా బిగించుకోలేక మీరు ఈరోజు నెల్లూరు ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. విఆర్ హై స్కూల్కి టోటల్గా ఎనభై చిల్లర మంది స్టాఫ్ కావాల్సి ఉంటే కేవలం ఎంతమంది టీచర్స్ వచ్చినారో తెలుసా? అక్కడికి ట్రాన్స్ఫర్స్లో ఆరు మంది ఆరు మంది మాత్రమే అక్కడికి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ మీద వచ్చినారు. ఒక ఐదు మంది క్లస్టర్ టీచర్స్ని తీసుకొని వచ్చి టెంపరీగా అక్కడ పెట్టినారు. ఇంకా ఇరవై ఆరు మందిని ఈ సచివాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళని, వాళ్ళకి ఇప్పుడు దాకా డిప్యుటేషనా లేకపోతే ఎంతకాలం పనిచేయాలా, ఏ ఏ ప్రాసెస్ కూడా లేకుండా ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళు ఏదో బీఈడీ క్వాలిఫై అంటున్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఎస్జీ ఎస్జిటీలుగా కొంతమందిని పెట్టినారు. అంటే ఒక కొన్ని నామ్స్ ఉంటాయి. ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక ఎడ్యుకేషన్ కాలేజ్ స్కూల్ని రన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్స్ కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ కానీ అవన్నీ కూడా ఒక క్రైటీరియా ఉంటుంది. మీ పాటికి మీరు కొంతమందిని తీసుకొని వచ్చి ఇంటర్వ్యూలు చేసి వీళ్ళని ఓకే వీళ్ళని ఓకే అని చెప్పి ఆ సచివాలయాల్లో ఉండే వాళ్ళకి సుమారుగా ఇరవై ఆరు మందికి మీరు అక్కడ ఇస్తే వాళ్ళకి ఈ రోజుకి కూడా ఆర్డర్స్ లేవు. ఏ ప్రాతిపదికన మీరు వాళ్ళని చెప్పిస్తా ఉన్నారు, ఎంత కాలం చెప్పిస్తా ఉన్నారు, వాడికి ఇష్టం లేకుంటే వెనక్కి వెళ్ళిపోవచ్చా, లేకపోతే ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ పూర్తయ్యేదాకా విఆర్ హై స్కూల్ అనే పని చేయాలా అనే డేటా కూడా వాళ్ళకి తెలియదు. నేను అడిగాను వాళ్ళని, మీరు ఎంతకాలం ఉంటారంటే ఏమో సార్ ఇష్టమైన రోజులు ఉంటామని చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారు. మీరు నారాయణ నుంచి పద్దెనిమిది మందిని ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టారు. ఎంతకాలం పెడతారు? రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ పోతే కూడా మీరు పెడతారా? నేను ఆ విషయం కూడా చెప్తాను. గతంలో విఆర్ జూనియర్ కాలేజీ అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజీ పెట్టినప్పుడు ఏం జరిగిందో కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మీరు పద్దెనిమిది మంది టీచర్స్ని ఈరోజు అక్కడ పెట్టినారు, ఎంతకాలం పెడతారు? ఇది పద్ధతేనా? ఒక గవర్నమెంట్ స్కూల్ని మనం డెవలప్ చేయాలనుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి టోటల్గా టీచర్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ మొత్తం కూడా మనం ఉంచుకొనే ఆ తర్వాత మనం ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలి. మీరు పులివెందుల మెడికల్ కాలేజీ తీసుకుంటే నైంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయితే ఒక టెన్ పర్సెంట్ స్టాఫ్ లేరని చెప్పి మీరు సుమారుగా వంద మందికి మెడికల్ స్టూడెంట్స్కి మీరు అవకాశం ఉండే పరిస్థితిలో మీరు ఆ కాలేజ్ స్కూల్ కాలేజీని ఎందుకు తీసుకోవాలా? హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదని చెప్పి తీసుకోలేదు కదా. మరి దీనికి సంబంధించి స్టాఫ్ కానీ ఎవ్రీథింగ్ పర్మిషన్స్ కూడా రాకుండానే మీరు ఏ విధంగా ఒక స్కూల్ని రన్ చేయగలిగినారు, ఏ విధంగా స్కూల్ని తీసుకోగలుగుతా ఉన్నారు? ఈ రోజుకి దానికి పరిస్థితి ఏంటి?
ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? స్టాఫ్ని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మీరు తెచ్చుకోవాలంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నుంచి ఏ విధంగా మీరు స్టాఫ్ని ప్రొక్యూర్ చేయగలరు? ఇది సాధ్యమయ్యే పనా? ఇది లాంగ్ రన్లో జరుగుతాయా? నెక్స్ట్ ఇంకొక విషయం కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నా. ఇక్కడ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టి చేస్తా ఉన్నాను అన్నారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చినారు? నేను తప్పు పట్టను, నేను తప్పకుండా సంతోషిస్తా. మీరు ఒక్కసారి కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్, ఒకటి రెండు కాదు, నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ని మనం నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాం. ఎంత చక్కగా చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ ఏం పెట్టినారు? ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టినారు. మనం పెట్టలేదా? నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టినారు, మనం పెట్టలేదా? అలానే మనం ఇంకా కూడా ఇంకా ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చినాం, పాల్ ల్యాబ్స్ పెట్టాం, ఆర్ఓ సిస్టమ్స్, వాష్రూమ్స్, వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ డ్యూయల్ డెస్క్లు, గ్రౌండ్స్, నీట్గా పెయింటింగ్స్, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనం అన్ని నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్కి ప్రొవైడ్ చేయలేదా? ఇక్కడ మీరు చేసింది ఏంటి? అవే కదా చేసినారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చి ఇచ్చుకున్నారు, నేనేం కాదనట్లా. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వ్యాన్స్లో ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఇక్కడ సరైనటువంటి స్టాఫ్ని కూడా మీరు పెట్టకుండా మీరు ఏ విధంగా లాంగ్ రన్లో దీన్ని రన్ చేయాలనుకుంటా ఉన్నారు? నలభై ఐదు వేల స్కూల్స్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంతకంటే చక్కగా డెవలప్ చేసుకునిందే. మీరు బీవీఎస్ మున్సిపల్ స్కూల్ చూడండి, అంత కూడా డెలికేట్ ప్రాసెస్లో కాదు, కంప్లీట్గా కాంక్రీట్గా మీరు ఒక ఏ స్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా అంతా కూడా ఒక స్టాండర్డ్స్ ఉండేలాగా దాన్ని డెవలప్ చేసుకున్నాం. ఇక్కడ ఉండేటివన్నీ కూడా మీరు కనుక చూస్తే అన్నీ కూడా డెలికేట్ ప్రాసెస్లోనే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు మిడ్ డే మీల్స్ కూడా తీసుకోండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చక్కగా మిడ్ డే మీల్స్ ఉంది. ఈ రోజు ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా సరిగ్గా లేదు. మీకు ఒక ఒక పప్పు ఒక అన్నం తప్ప ఇక్కడ సరిగ్గా నేను పోయిన రోజు లేదు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే మిడ్ డే మీల్స్ వాళ్ళకి శాంక్షన్ కాలేదంట. అంటే ఇంతవరకు ఈ స్ట్రెంత్ని వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకోలే, ఈ స్ట్రెంత్కి సంబంధించి పర్మిషన్ రాలా యూడైస్లో యూడైస్లో పెట్టడానికి. అందుకని వాళ్ళకి మిడ్ డే మీల్స్ కూడా శాంక్షన్ కాకపోతే వాళ్ళకి అంత అన్నం అంత కూర పెడతా ఉన్నారే. కానీ చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక చిక్కీ ఇచ్చి ఒక రెండు మూడు రకాల కూరలు పెట్టి అదేవిధంగా వాళ్ళకి రాగి జావ కానీ అన్ని ఎక్సలెంట్ అయినటువంటి ఫుడ్ మెనూ ఇచ్చినారు. ఈరోజు మీరు విఆర్ హై స్కూల్లో చూడండి, మీరు వెళ్ళండి, ఏం చెప్పినారు? మేము పదిహేను కోట్లు మళ్ళీ అది ఇది చెప్పినారు, ఎక్సలెంట్గా ఇస్తా ఉన్నారు. పక్కనుండే మున్సిపల్ స్కూల్స్లో తిన్నంత చక్కగా కూడా మిడ్ డే మీల్స్ ఈరోజు ఇక్కడ తినలేని పరిస్థితి ఉంది. ఏంటి మీరు చక్కగా పెయింట్లు వేసేస్తే ఒక స్కూల్ డెవలప్ అయిపోయినట్ట? సో ఇవన్నీ కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ పర్మిషన్ ఆర్డర్స్ విషయంలో కూడా నేను ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా నేను మీకు విత్ ఎవిడెన్సెస్తో తీసుకున్నాను. ఆ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ద్వారా అందిస్తూ ఉన్నాను. నేను ఇంకో ఇంకోటి చెప్తా ఉన్నాను, ఈ పర్మిషన్కి సంబంధించినటువంటి ఎన్ని హైడ్రామాలు ఉన్నాయన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను కమిషనర్కి ఒక లెటర్ రాశాను, సార్ దాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అని. ఆయన దానికి నాకు ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నా దగ్గర దాన్ని తిట్టిస్తాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తిట్టిస్తారా మీరు? నేనేం అడిగినాను? నేను సిస్టమ్ అడిగినాను. అసలు ఏం చేయ నాకు అక్కడ చూస్తే నాకు కొన్ని పొరపాట్లు కనిపించినాయి. నేను ఒక లెటర్ రాసినాను. లెటర్ రాయడం కూడా తప్ప నేనేమన్నా దాన్ని ఈ రోజుకి ఎవరిదైనా కామెంట్ చేసినానా? ఎక్కడైనా చిన్న మాటైనా నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను ఈ రోజుకి కూడా నేనేం మాట్లాడదలుచుకోలేదే. ఎందుకంటే సిస్టమ్ బాగుండాలా, వ్యవస్థ బాగుండాలా, పది మంది బాగుండాలా అన్న కోరిక తప్ప ఇంకొకటైతే కాదు. నేను మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రహసనాల్లాగా కనిపిస్తాయి. సిస్టమేటిక్గా చేసుకోవాలి ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది. నారాయణ గారు కమిషనర్కి మే నాలుగో తేదీ కానీ ఒక లెటర్ రాసినారు. ఏమని? విఆర్ హై స్కూల్ని మీరు జేసీ దగ్గర నుంచి హ్యాండ్ అవుట్ చేసి తీసుకోండి, దాన్ని మున్సిపల్ స్కూల్గా రన్ చేస్తామని చెప్పి నాలుగో తేదీ ఒక లెటర్ రాసినారు. అదేవిధంగా ఆయన ఏం చేసినాడు, ఆరో తేదీన జేసీ గారికి లెటర్ రాసినారు. ఆయన ఏం చేశారు, తొమ్మిదో తారీఖున దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా రాసినారు. ఆ లెటర్లో ఏం రాసినారు, V R high school Nellore is hereby handed over to the municipal corporation Nellore to establish and reopen as V R municipal high school అని ఇచ్చినాడు. అంటే నాలుగో తేదీ లెటర్ రాస్తే తొమ్మిదో తేదీ కల్లా ఎలా ఆయన ఒక స్పెషల్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ దాన్ని తీసుకొని ఆయన మొత్తం ప్రెమిసెస్ అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నానని చెప్పి తొమ్మిదో తారీఖున ఆయన ఒక లెటర్ రాసినాడు. సరే, రాస్తే రాసినాడు అనుకుందాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, నాలుగో తారీఖున నారాయణ గారు లెటర్ రాస్తారు, తొమ్మిదో తారీఖున జేసీ గారు ఇచ్చినారు కదా. నాలుగో తేదీ కంటే ముందే మూడో తారీఖునే ఈ కమిషనరు కౌన్సిల్ దగ్గర ఈ మున్సిపల్ స్కూల్కి అప్రూవల్కి పెట్టాడు. మూడో తారీఖున నారాయణ గారు లెటర్ రాసింది నాలుగు, జేసీ గారు ఇచ్చింది తొమ్మిది. ఈయన మూడో తారీఖునే మేయర్ దగ్గర కానీ కమిషనర్ అంతా కూడా అప్రూవల్ తీసేసుకున్నాడు. దేనికి? దాంట్లో మున్సిపల్ జూనియర్ కాలేజీ మనం పెట్టబోతా ఉన్నామని. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అదేవిధంగా ఈ నారాయణ గారు నాలుగో తేదీ తొమ్మిదో తేదీ వచ్చింది. నాలుగో తేదీ రెండు గంటలకి ఒక certificate, sanitary certificate, N O C, structural sketch, everything నాలుగో తేదీ ఇచ్చినారు. సరే, ఇచ్చుకుంటే ఇచ్చుకున్నారు. ఈ పర్మిషన్ ప్రాసెస్ అంతా జరగకముందే ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖునే ఈ దాంట్లో ఉండేటువంటి విఆర్ హై స్కూల్లో ఉండేటువంటి టోటల్గా డోర్స్, విండోస్, టీక్ వుడ్ ఉంది కదా, దానికి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున, అంటే ఈ ప్రాసెస్ కూడా జరగకముందే దాన్ని ఆక్షన్ వేయాలని చెప్పి ఆయన కమిషనర్ అప్రూవల్ తీసుకున్నాడు. అసలు ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? టోటల్గా మొత్తం అందరి దగ్గర కూడా సై సిగ్నేచర్స్ అయిపోయినాయి. అంటే ఒక నెల ముందే, అంటే ఈ ప్రాసెస్ ప్రారంభం కాక ముందే మొత్తం దాంట్లో ఉండేటువంటి టీక్ వుడ్ అంతా ఆక్షన్ చేయడానికి పర్మిషన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తాయి.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.